టీడీపీ పార్టీ, జనసేన పార్టీ 2024 ప్రచారంలో చెప్పినట్టుగా ఏమైతే చెప్పారో 4000 రూపాయల పెన్షన్ చేస్తూ 3 నెలలకి ఒక్కొక్క నెలకి 1000 1000 రూపాయలు చొప్పున మొత్తం కలిపి 7000 రూపాయల పెన్షన్లకు మేము ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లు అయితే ప్రజలకు ఏమి హామీ ఇచ్చారు, అదేవిధంగా జూలై 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ అనేది జరిగింది. పెన్షన్ల పంపిణీ ఎలా చేస్తారు ఏంటి, వాలంటరీ వ్యవస్థ లేకపోతే ప్రతి ఒక్క ఇంటికెళ్ళి అర్హులకు పెన్షన్లు ఇవ్వాలి కదా, ఎలా చేస్తారు, కొన్ని లక్షల మందికి పెన్షన్లు ఇవ్వాలి రాష్ట్ర వ్యాప్తంగా. వృద్ధులకు, వికలాంగులకు ఇలాగ చాలా కేటగిరీలు ఉన్నాయి పెన్షన్లు ఇవ్వాలంటే. ఇన్ని లక్షల మంది హక్కుదారులకు ఎలా ఇస్తారు పెన్షన్లు అని చెప్పి ఒక పక్క ఇన్ని లక్షల మందికి పెన్షన్లు అనేది పంచడం అంటే మామూలు విషయం కాదు. అసలు ఎలా ఇస్తారు, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఎలా ఇస్తారు అని చెప్పి అనుకున్నాను. కానీ అన్నమాట ప్రకారంగానే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ప్రచారంలో ఏమైతే వాళ్ళు చెప్పారో అదేవిధంగా ఇంటి ఇంటికి వెళ్ళి 7000 రూపాయలు పెన్షన్లు పంచిపెట్టారు. సచివాలయం సిబ్బందితో పాటు జనసేన పార్టీ నాయకులు, టీడీపీ పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్క ఇంటికెళ్ళి పంచిపెట్టమంటే అది మామూలు విషయం కాదు. అసలు 4000 రూపాయలు పెంచడమే ఎక్కువ అనుకుంటే ఒక 3 నెలల క్రితం కూడా ఆగిపోయిన 1000 1000 రూపాయలు కూడా మేము కల్పిస్తానని చెప్పి ఆ రోజున ప్రచారంలో ఏ విధంగా అయితే చెప్పారో మాట తప్పకుండా ప్రతి ఒక్క వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్ల పంపిణీ అనేది జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక ఊరిలోకి వెళ్ళి ఇంటింటికి తిరిగి కూడా పెన్షన్ల పంపిణీ చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా పెన్షన్దారుల మొత్తాన్ని కలిసి వాళ్ళ గురించి మాట్లాడుతూ పెన్షన్ల పంపిణీ చేశారంటే మామూలు విషయం కాదు. ఇది నాకు తెలిసినంత వరకు దేశవ్యాప్తంగా ఒక డిప్యూటీ సీఎం, అలాగే ఏపీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎం పంచిపెట్టడం అంటే మామూలు విషయం కాదు. నాకు తెలిసినంత వరకు దేశవ్యాప్తంగా ఇది ఒక చరిత్ర సృష్టించిందని చెప్పుకోవాలి. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు అట్లా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళ లోటుపాట్లు కనుక్కొని, వాళ్ళ ఇబ్బందులు కనుక్కొని, ఇంకేమైనా మీకు ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా సమస్యలు ఉన్నాయా అని చెప్పి కనుక్కోవటానికి కూడా, ఎందుకంటే వీళ్ళు ఇంటింటికి తిరిగారు కాబట్టి ఆ విధంగా కనుక్కోవటానికి కూడా ఇది ఒక మంచి అవకాశం అనేది వచ్చింది. ప్రజలకు కూడా చాలా సంతోషం అనిపించింది. రాష్ట్ర సీఎం మన చెంతకు వచ్చి 7000 రూపాయలు అందిస్తున్నారంటే ఎంత ఆనందం అనేది వాళ్ళకు ఉంటుందంటే అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరిని కలిసి పెన్షన్లు అందజేశారు. అట్లాగే జనసేన పార్టీలో ఉన్న నాయకులు టీడీపీ పార్టీలో ఉన్న నాయకులు, వారి వారి కార్యకర్తలు, సచివాలయం సిబ్బంది వీళ్ళందరూ కూడా తోడ్పడ్డారు, సహాయం చేశారన్నమాట. వారి వారి కార్యకర్తలు కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎదురు చూశారు. సంతోషం కలిగింది, 7000 రూపాయలు మాకు ఒకేసారి అందినాయి అంటే. అది మళ్ళీ వాలంటీర్లు లేకుండా నాయకులే వచ్చి ఇయటం అంటే వాళ్ళకి మామూలు విషయం కాదు. ఒక్కసారి ఆలోచించండి, ఒక సీఎం తన ఇంటికెళ్ళి, ఒక పెన్షన్దారుడు ఇంటికెళ్ళి అమ్మా మీకు పెన్షన్ వచ్చింది తీసుకుంటారా అని చెప్పి అడుగుతూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం అనేది చెప్పలేము అసలు. అది అనుభవించి అది అక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుసు. దగ్గర దగ్గర ఇన్ని కోట్ల రూపాయలు పెన్షన్ అనేది ఇవ్వాలంటే ఒక ఊరు తిరగాలంటేనే చాలా కష్టం. ఒక గ్రామం తిరగాలన్నా ఒక ఊరు తిరగాలన్నా చాలా కష్టం అసలు. ఒక్క రోజుకే పూర్తి చేశారు, ఎవరిని కూడా ఇబ్బంది చేయకుండా ఒక్క రోజుకే పూర్తి చేశారు ఈ పెన్షన్లు ఇవ్వడం అనేది. చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒకరి ఇంటికి వెళ్ళి భార్యాభర్తలతోని మాట్లాడుతూ, వాళ్ళ పిల్లలతోని మాట్లాడుతూ, నువ్వు ఇంకేమైనా చదువుకుంటావా, ఏం చదువుకుంటావో చెప్పు, నువ్వేమవ్వాలని ఉందని చెప్పి వాళ్ళ పిల్లల్ని అడుగుతూ ఉంటే పిల్లలు చక్కగా సమాధానం చెప్తా ఉంటే అక్కడ తల్లిదండ్రులు ఉప్పొంగిపోయారు. సీఎం పదవిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాకు ఈ విధంగా 7000 రూపాయలు తీసుకొచ్చి ఇస్తూ ఉంటేనే చాలా ఆనందం కలిగింది కదా, 7000 రూపాయలు పింఛన్ మేము అందుకుంటున్న చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద అని చెప్పేసి వాళ్ళు ఎంతో ఆనందపడ్డారు. ఆ ఫోటో అనేది నేను ఇక్కడ ఇస్తా చూడండి. అదే కాకుండా వారింటికి వెళ్ళి మరి మీకు నేను 7000 రూపాయలు ఇస్తున్నా కదా, మీరు నాకు ఏమి ఇవ్వరా అంటే ఏమి ఇవ్వాలి సార్ అని చెప్పి వాళ్ళు అడిగిన తర్వాత కనీసం ఒక ఛాయ్ అన్న పోయమ్మా అంటే అప్పటికప్పుడే ఆ మహిళ ఛాయ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చింది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు కూర్చొని వాళ్ళ మధ్యలో కూర్చొని వాళ్ళతో ముచ్చటాడుతూ వారి కష్ట సుఖాలు తెలుసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఆ ఛాయ్ తాగుతూ చక్కగా మాట్లాడుతూ ఉంటే ఆ వీడియో చూస్తూ ఉంటేనే చాలా ఆనందం కలిగింది. ఒక నాయకుడు అంటే ఇలా ఉండాలి, ఒక సీఎం అంటే ఇలా ఉండాలి, ఒక పేదల పెన్నిదంటే ఇలా ఉండాలి అని చెప్పి చాలా చూసేటి వాళ్ళకి టీవీలలో చూస్తూ ఉంటే చాలా మంది కూడా ఆనందం కలిగింది. చంద్రబాబు నాయుడు గారు అంటే ఇంతకు ముందు, ఇప్పుడు కాదండి, ఇంతకు ముందు 3 సార్లు కూడా ఆయన సీఎంగా అయ్యారు, అనుభవజ్ఞులు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా పెన్షన్దారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళ వారిలో ఒకరిలాగా మమేకమవుతూ వారి కష్టాలు సుఖాలు తెలుసుకుంటూ మీకు సంతోషమేనమ్మా, మేము 7000 రూపాయలు ఇవ్వటం, మీకు 4000 రూపాయలు వచ్చే నెల కాంచి వస్తాయని చెప్పేసి అని చెప్పిన తర్వాత వారి కళ్ళలో ఆనందం అనేది వెలిగిపోతుందన్నమాట. ఆ టైంలో ప్రజెంట్గా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం చాలా చక్కటి నిర్ణయం తీసుకున్నారని చెప్పి చెప్పొచ్చు. ఇన్ని కోట్ల రూపాయలు ఒకేసారి ఎలా పంచారు, ఈ డబ్బులు అనేది ఎలా సమకూర్చారనుకునే దాని మీద ఒక్కసారి మనం మాట్లాడుకునేటట్లయితే ఇప్పుడు దగ్గర దగ్గర నాకు తెలిసినంత వరకు వాలంటీర్లకి ఒక 2-3 నెలల కానీ జీతాలు లేవు. ఎందుకంటే ఎలక్షన్ల ప్రచారంలో వాళ్ళకి జీతాలు లేవు, జీతాలు ఆగిపోయినాయి, వాళ్ళు డ్యూటీకి కూడా వెళ్తా లేదు. కాబట్టి వారికి అందే జీతాలు అంటే నాకు కరెక్ట్గా లెక్క తెలియదు కానీ ఒక 2,50,000 మంది చిల్లరాట వాలంటీర్లు, 2,50,000 మంది చిల్లర వాలంటీర్లకి వారికి వచ్చే జీతం అనేది రాలేదు. ఎందుకంటే వాళ్ళ డ్యూటీ అనేది ప్రస్తుతానికి లేదు కాబట్టి ఆ అమౌంట్ అనేది ఇటు తిప్పారన్నట్టుగా తెలుస్తుంది. అదే కాకుండా రైస్ అందిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క ఇంటింటికి ఏం కాదులే కానీ ఒక 4 సెంటర్ల జంక్షన్లో పెట్టుకొని మీకు రైస్ వచ్చింది రాండి అంటా ఉంటే ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి రైస్ తీసుకుంటూ ఉంటారు. మరి ఆ వాహనాలకి సంబంధించిన డీజిల్ కానీ, డ్రైవర్ల జీతాలు కానీ, అట్లాగే మరి వారికి వచ్చే జీతాలు కూడా అటు పడలేదు కాబట్టి ఆ డబ్బులు అనేది ఇటు తిప్పారన్నట్టుగా తెలుస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞులండి. ఏ విధంగా అనుకున్నా కానీ ఆయన 3 పర్యాయాలు ఇంతకు ముందు సీఎంగా చేశారు కాబట్టి ఎక్కడ ఏం చెయ్యాలి అని అతనికి మొత్తం క్లారిటీ ఉంది, ఎలా చేయాలి ఏందనే సంగతి. చంద్రబాబు నాయుడు గారికి ఇంతకు ముందు 3 సార్లు ఆయన సీఎం అయింది కాబట్టి అతనికి పేదలకి ఎలా పంచాలి, ఎలా పంచితే మనం ఒక్క రోజులలో ఇన్ని లక్షల మందికి మనం ఈ డబ్బు అనేది వాళ్ళకి సమకూర్చొచ్చు, వాళ్ళకి ఇవ్వచ్చు, ఒక రోజులోనే పూర్తి అవ్వాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకొని ప్రతి ఒక్కరిని వారి వారి పార్టీలో ఉన్న నాయకుల్ని, అటు జనసేన పార్టీలో ఉన్న నాయకుల్ని, ప్లస్ అలాగే సచివాలయం సిబ్బంది వాళ్ళని కూడా అందరినీ తీసుకొని ఎవరి గ్రామంలో వాళ్ళు, ఎవరి ఊర్లో వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పింఛన్లు అందేటట్టుగా చూశారు. ఇప్పుడు వికలాంగులు ఉన్నారండి, వాళ్ళకి 6,000 రూపాయలు. కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు ఉంటారు, చేతులు ఇరిగిపోయిన వాళ్ళు ఉంటారు, ప్రమాదంలో గురయ్యి కాళ్ళు చేతులు ఇరిగిపోయిన వాళ్ళు ఉంటారు, కళ్ళు పోయిన వాళ్ళు ఉంటారు, అలాగే ఎన్నో రకాల ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు, మంచం పట్టిన వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరికీ కూడా 7,000 రూపాయలు వీళ్ళకే అందినప్పుడు వాళ్ళకి ఇంకా మరి కొద్దిగా ఎగస్ట్రా వచ్చి ఉంటాయి, ఎందుకంటే వికలాంగులు కొద్దిగా ఎక్కువ కాబట్టి. నిన్న ఒక వీడియో చూశాను నేను. ఆ వీడియోలో ఒక అతను దగ్గర దగ్గర ఒక 65 సంవత్సరాలు ఉండే వ్యక్తి ఆ 7,000 రూపాయలు అందుకొని డాన్స్ చేస్తుండు ఆనందంగా. ఆ వీడియో ఇప్పుడు మీకు చూపిస్తా. డాన్స్ చేస్తుండు ఉల్లాసంగా, ఎంత అసలు డాన్స్ చేస్తుండంటే అతను ఆనందం చూస్తూ ఉంటే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది, 7,000 రూపాయలు ఒకేసారి అందుకునేలాంటి. ఇట్లాగా చెప్పుకుంటూ పోతా ఉంటే అన్ని కేటగిరీ వాళ్ళకి, వితంతువులకి, వృద్ధులకి, వికలాంగులకి, ఇట్లాగా అన్ని కేటగిరీ వాళ్ళకి అందరికి కూడా నిన్న పెన్షన్లు అందడం ఇది ఒక పండగని చెప్పుకోవచ్చు. పెన్షన్ల పండగ ఒకే రోజుకు పూర్తి చేశారు కాబట్టి నాయకులకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. హ్యాట్సాప్ అండి, ఎందుకంటే చంద్రబాబు నాయుడికి హ్యాట్సాప్ చెప్పాలి. 7,000 రూపాయలు అడక్క ముందే ఇచ్చినందుకు ఒక 1,000 రూపాయలు పెంచుతుందని చెప్పారు. కానీ 3 నెలల కాంచి కూడా 1000 1000 3 నెలలకు మళ్ళీ మరొక 3,000 రూపాయలు కలుపుకుంటూ ఈ యొక్క 4,000 రూపాయలు 7,000 రూపాయలు పెన్షన్ వాళ్ళకి అందించినందుకు ఆ వారు మీ మేలు అనేది ఎప్పటికీ మరవలేరు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ప్రచారంలో, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ప్రచారంలో, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఇలాగ పెన్షన్లు అందజేస్తామని చెప్పి ఆ రోజున చెప్పిన మాట ప్రకారం ఈ రోజున వాళ్ళు మాట అనేది నిలబెట్టుకున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒకటి చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు జీతం తీసుకోకుండా నేను పని చేస్తా, ఇంతకుముందు నేను జీతం తీసుకుందాం అనుకున్నాను, కానీ నా శాఖలు నేను తీసుకున్న 5 శాఖల దగ్గర డబ్బులు లేవు కాబట్టి డబ్బులు కోసం నేను రాజకీయంలోకి రాలేదు. నేనే డబ్బులు తీసుకునేటట్లయితే నేను తీసుకున్న శాఖలోనే డబ్బులు లేవు కాబట్టి, అతను ఐదు శాఖలు తీసుకుండు, ఆ డబ్బులు లేవు కాబట్టి నేను జీతం అనేది తీసుకోను అని చెప్పి ఆయన ప్రకటించింది.
అసలు అతనికి వచ్చే జీతం కోసం అతను పనిచేయట్లేదు, ప్రజాసేవ కోసం పనిచేస్తుంది. ప్రజలకు అండగా ఉండాలని పనిచేస్తుండు, ప్రజల కోసం వచ్చిండు, ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటే చాలన్నట్టు వచ్చిండు. కాబట్టి అతను జీతం తీసుకోకుండా పనిచేస్తానని చెప్పి ప్రకటించిన తర్వాత చాలామంది చప్పట్లతోనూ వీలలతోనూ వ్యక్తం చేశారు. అక్కడ ఉన్న కార్యకర్తలు అయితే కానీ, పెన్షన్దారులు అయితే కానీ చాలామంది కూడా జీతం తీసుకోకుండా చేసే నాయకుడు. అసలు ఆయన ఒక మాటలో చెప్పాలంటే ఈ జీతం అనేది ఆయనకు పెద్ద ఒక లక్షల్లో వస్తుందేమో, కానీ అతను ఒక సినిమా తీస్తే కోట్లలో ఉంటుంది కదా, అతను జీతం కోసం పనిచేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు జీతం తీసుకోకుండా ఉన్న నాయకుడండి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సందర్భంగా ఆయన కూడా హ్యాట్సాప్ చెప్పాలండి. కానీ పెన్షన్ల పంపిణీ అనేది చాలా బాగా జరిగింది. ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారంటే, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే కొన్ని వేల మంది వస్తారు. కానీ ఎవరింటికాడ వాళ్ళే ఉంది. ప్రతి ఒక్క గడప తొక్కి వారి సాధక బాధకాలని తెలుసుకొని వాళ్ళ ఇబ్బందులు తెలుసుకుంటూ ప్రతి ఒక్కరిని కలిసి మాట్లాడుతూ పింఛన్లు పంచిపెట్టారు. టీడీపీ నాయకులు కూడా, జనసేన నాయకులు కూడా పింఛన్ తీసుకున్న వాళ్ళకే కాదు ప్రతి ఒక్కరికి కూడా చాలా సంతోషం అనిపించింది ఆ యొక్క టీవీలలో చూస్తూ ఉంటే. ఇలా కూడా పంచొచ్చా, ఇలా కూడా ఇయ్యొచ్చా, కరెక్ట్. ఎందుకంటే ఒక నాయకుడు ఒక లబ్ధిదారులకు అంటే పెన్షన్దారులకు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ వాళ్ళకి పెన్షన్లు ఇస్తూ ఉంటే వారికి ఉన్న బాధలు చెప్పుకుంటారు. అక్కడికి వచ్చిన నాయకులకి వారికి ఉన్న ఇబ్బందులు చెప్పుకుంటారు, ఆ ఊర్లో ఉన్న సమస్యలు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. మంచి నిర్ణయం తీసుకున్నారనే చెప్పొచ్చు. ఎందుకంటున్నానంటే నాయకుడు అనేవాడు ఎప్పుడైనా ప్రజల్లో ఉండాలి. నాయకుడు అనేవాడు ప్రజల్ని వారి ఇబ్బందులు తెలుసుకుంటూ ఉండాలి. ఆ రోజు పనిచేస్తే కానీ పూట గడవని వాళ్ళు లక్షల మంది ఉన్నారు. వారికి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ఇల్లు లేకుండా ఉండొచ్చు, ఇంట్లో ఏమన్నా రుగ్మత రోగాలతోనూ ఉండొచ్చు, పిల్లల్ని చదివియలేక ఇబ్బంది పడుతూ ఉండొచ్చు, లేకపోతే ఆడపిల్లలకి కూడా పెళ్లి చేయలేని ఆ కుటుంబాలు ఉండొచ్చు. కానీ ఒక నాయకుడు అనేవాడు ఇంటింటికి వెళ్తూ ఉంటే వారి సమస్యలన్నీ వీళ్ళకి చెప్పుకోవడానికి అవకాశం ఉండదు. అక్కడ ఉన్న నాయకులు ఎవరైనా సరే వాళ్ళ బాధలు తెలిసే అవకాశాలు ఉంటాయి. అక్కడ పింఛన్లు పంచుతూ ఉంటే మన ఈ తెలుగు రాష్ట్రాలల్లో ఆశ్చర్యపోయాల్సి వస్తుంది, ఇలా కూడా పెన్షన్ అనేది పంచొచ్చా, ఇలా కూడా లబ్ధిదారులకి డబ్బులు ఇవ్వచ్చా అని చెప్పి. త్వరలోనే అతి కొద్ది రోజుల్లోనే ఇంకా మన అన్నా క్యాంటీన్లు కూడా స్టార్ట్ చేస్తారన్నట్టు తెలిసింది. అన్నా క్యాంటీన్లు కూడా అది కూడా ఒక పేదవాడికి కూలీ నాలి చేసుకునే వాళ్ళకు, ఒక షాపులో పనిచేసుకునే వాళ్ళకు, ఒక ఆటో డ్రైవర్లకు, వలస వచ్చిన వాళ్ళకు ఈ అన్నా క్యాంటీన్లు కూడా ఉపయోగపడతాయి, వాళ్ళ కడుపు నింపుతాయి. నెక్స్ట్ కార్యక్రమం అదేనేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి అది కూడా చాలా అద్భుతమైన కార్యక్రమం, పేదవాడి కడుపు నింపే కార్యక్రమం. అది కూడా త్వరలో పెడతారని పెడతారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దాని మీద కూడా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా సంతకం పెట్టారన్న సంగతి తెలుసు. అది ఆయన దృష్టిలో ఉంది. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ చేస్తారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఏది ఏదైనా ఇవన్నీ కూడా పేదలకు మంచి జరిగే కార్యక్రమాలే, పేదలకు కడుపు నింపే కార్యక్రమాలే, పేదలు ఇబ్బంది పడకుండా చూసే కార్యక్రమాలే. ఒక నిరుపేద ఈ రోజున వృద్ధుడైపోయిన తర్వాత, కొంతమంది ఒక నిరుపేద వృద్ధుడైపోయిన తర్వాత తనకు పని చేసుకోవాలంటే కాళ్ళు చేతులు సరిగా సహకరించవు. ఏమైనా బీపీ షుగర్లు ఇస్తుంటే వ్యాధులు కూడా ఉంటాయి. కనీసం ఇంట్లో గడుపుకోవడానికి కొన్ని మందులు తెచ్చుకోవడానికైనా పనిచేస్తాయి ఆ డబ్బులు అనేది. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తూ, అట్లాగే చదువుకున్న నిరుద్యోగులకు వారి వారి చదువులు బట్టి ఉద్యోగాలు అనేది ఇస్తూ ఉంటే మన రాష్ట్రం కూడా అభివృద్ధి పదంలో పరుగులు పెడుతుందని చెప్పి ఖచ్చితంగా చెప్పొచ్చు. అదే కావాల ప్రజలకి. ఏది ఏమైనా నిన్న జరిగిన పెన్షన్ల పండగ మాత్రం అది ఒక చెప్పుకోదగ్గ విషయం. ఒక సీఎం, ఒక రాష్ట్ర సీఎం, రాష్ట్ర డిప్యూటీ సీఎం వీళ్ళెళ్ళి ప్రతి ఒక్క ఇంటికి డబ్బులు పంచడం అంటే అది చెప్పుకోదగ్గ విషయం. కాబట్టే ఇది మీతోని పంచుకుందామని చెప్పి నాకు అనిపించింది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఈ పెన్షన్ల కార్యక్రమం అనేది మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటున్నానంటే మీ అభిప్రాయం అంటే పెన్షన్లు ఎలా పంచారు ఏందనేది అభిప్రాయం అనేది కూడా కామెంట్లో మాత్రం తెలపండి. ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కాబట్టి ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేస్తారని కోరుకుంటూ నమస్తే.